Nellore జిల్లాలోని కలువాయి మండలాన్ని కొనసాగించాలని కోరుతూ వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కలువాయి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజలతో కలిసి నెల్లూరు జిల్లా కలెక్టర్కు మాజీ మంత్రి, ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు మేలైన సేవలు అందించేందుకు పరిపాలన సౌలభ్యం కోసం జిల్లాల పునర్విభజన చేశారన్నారు. కూతవేటు దూరంలో ఉన్న సర్వేపల్లి నియోజకవర్గాన్ని మా అభ్యర్థన మేరకు జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లాలోనే కొనసాగించారన్నారు. కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలను కూడా వెంకటగిరి నియోజకవర్గం నుండి విభజించి నెల్లూరులోనే ఉంచడం జరిగిందన్నారు. కలువాయి మండలాన్ని తిరుపతిలో కలిపే చంద్రబాబు ఆలోచనను ప్రజలు వ్యతిరేకిస్తున్నారని నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నారు. కలువాయి ప్రజలతో కలిసి అభ్యంతరాలను కలెక్టర్కు విన్నవించామని, ఇరవై పంచాయతీల ప్రజల తీర్మానాలు వినతి పత్రంతో కలెక్టర్కి సమర్పించామన్నారు. ప్రజల అభిష్టాన్ని ప్రభుత్వం అర్థం చేసుకోవాలని, కలువాయిని తిరుపతిలో కలిపితే ఖచ్చితంగా అన్యాయం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో జిల్లాలకు సంబంధించి అనేక రకాలైనటువంటి అవస్థలు ఉన్నాయి. వికేంద్రీకరణ జరగాలి అని చెప్పి చెప్పి దశాబ్దాలుగా ప్రజలు కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలో కానీ మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి విధంగా కానీ జిల్లాల పునర్విభజన జరుగుతుంది, అధికార వికేంద్రీకరణ జరుగుతుంది, దాని ద్వారా ప్రజలకి సౌలభ్యం కలిగేటువంటి విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఎన్నికలకు ముందు కూడా పాదయాత్రలో ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. ఎన్నికల ముందు కానీ మేనిఫెస్టోలో కానీ ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి స్పష్టమైనటువంటి అంశం, ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేస్తాం, ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఇరవై ఐదు జిల్లాలు చేస్తామని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ జిల్లాలకు సంబంధించి ఈ పునర్విభజన ప్రక్రియను ప్రారంభించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కొన్ని అభ్యంతరాలు ఎక్కడన్నా ఇబ్బందికరంగా ఉంటే, ఎందుకంటే పక్కన మనం చూసాం రెండు నియోజకవర్గాలు మూడు నియోజకవర్గాలతో కూడా తెలంగాణలో జిల్లా ఏర్పడింది. దానివల్ల ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే అధికారులందరూ కూడా జిల్లాలు ఎక్కువైతే అధికారులు ఉండాలి, కలెక్టర్లు ఉండాలి, ఎస్పీలు ఉండాలి, మిగతా విభాగాలకు సంబంధించినటువంటి అధికారులు ఉండాలి. కాబట్టి అటు చిన్నదిగా ఉండకూడదు, ఇటు పెద్దదిగా ఉండకూడదు. పరిపాలన సౌలభ్యం కోసం ఈరోజు ప్రజలకు సంబంధించి మెరుగైనటువంటి వసతి సదుపాయాలు, సంక్షేమ పథకాలు అందించడం కోసం పునర్విభజన జరగాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి అభ్యంతరాలను ఆ రోజు చూసి ఆ అభ్యంతరాల ప్రకారమే ఎక్కడైతే ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం తిరుపతి పార్లమెంట్లో ఉన్నా నెల్లూరు చుట్టుపక్కల ఉంది కాబట్టి, నెల్లూరు కూతవేటు దూరంలో ఉండేటువంటిది కాబట్టి మా అభ్యర్థన మేరకు ఆ రోజు సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో చేర్చడం, దానితో పాటు అనేక రకాలైనటువంటి అంశాలతో ముడిపడి ఉన్నవి కాబట్టి కలువాయి, రాపూరు, సైదాపురం మండలాన్ని కూడా వెంకటగిరి నియోజకవర్గం నుంచి విభజించి నెల్లూరు జిల్లాలో కలపడం జరిగింది. అయితే ఈరోజు ఈ ప్రభుత్వం అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చింది. చంద్రబాబు గారికి ఆనవాయితీ, ఎవరు ఏది అడిగినా సరే ఎన్నికలకు ముందు సరేననడం, ఎన్నికలకు వచ్చిన తర్వాత ఆ హామీ అసలు ఏమీ తెలియనట్టుగా, తాను ఇవ్వనట్టుగా, తనకు పట్టనట్టుగా, తనకు సంబంధం లేనట్టుగా, తను ఎప్పుడు చెప్పనట్టుగా వ్యవహరించడం అనేటువంటిది చంద్రబాబుకు అలవాటు, ఆనవాయితీ. అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈరోజు రకరకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. ఆ రకరకాలైనటువంటి హామీలన్నింటినీ ఈరోజు తొంగలో దొక్కాడు. దానితో పాటు ఈరోజు ఉన్నటువంటి ఏ మూడు మండలాలు ఏదైతే గతంలో ఆ ప్రాంత ప్రజలు కోరుకున్నారో, నెల్లూరు జిల్లాలో ఉందో, ఎవరికి ఎటువంటి అభ్యంతరాలు లేవో, ఈరోజు లేని సమస్యను ఒకదాన్ని సృష్టించి ఆ మూడు మండలాలని నేను తిరుపతి జిల్లాలో కలిపేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో ఈరోజు కలువాయిలో పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి ప్రజల పార్టీలకు అతీతంగా ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమాలు ప్రారంభించడం జరిగింది. సేవ్ కలువాయి అనే పేరుతో ఉద్యమం జరిగింది. నేను ఆ రోజు రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం కలువాయిలో జరిగితే బ్రహ్మాండమైనటువంటి సభ, ప్రజలందరూ కూడా ఈరోజు దానికి సంబంధించి ఎంతో భావోద్వేగాలతో ఒక బలమైనటువంటి సెంటిమెంట్తో ఆ రోజు ప్రజలందరూ కూడా అన్ని పనులు మానుకుని రావడం జరిగింది. అటువంటి నేపథ్యంలో ఈరోజు అన్ని రకాలైనటువంటి సమస్యలు, అనేక రకాలైనటువంటి సమస్యలు, ఇరిగేషన్కి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి హ్యూమన్ రిసోర్సెస్కి సంబంధించి, జియోగ్రఫికల్కి సంబంధించి అన్ని రకాలంగా భౌగోళిక సమస్యల దగ్గర నుంచి అన్ని రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఆ ప్రాంత ప్రజలు అయ్యా మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా నెల్లూరు జిల్లాను వదిలి వెళ్ళలేము, నెల్లూరు జిల్లాలను కొనసాగాలని చెప్పి కోరుకుంటున్నారు. కాబట్టి దానికి సంబంధించి తుది గడువు సమీపించింది కాబట్టి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అభ్యంతరాలు ఇవ్వడానికి ఈరోజు అందరూ కలువాయికి సంబంధించినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ కూడా రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి మా నాయకులు రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా జడ్పీటీసీ సభ్యులుగా ఉన్నటువంటి అనిల్ కుమార్ రెడ్డి గారు, మిగతా ఎంపీపీగా ఉన్నటువంటి లక్ష్మీదేవి గారు, మిగతా ప్రధానమైనటువంటి నాయకులు అందరం కూడా కలిసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు దానికి సంబంధించినటువంటి అంశాలన్నింటిని కూడా పరిగణలోకి తీసుకుని ప్రభుత్వానికి నివేదిస్తానని చెప్పి చెప్పి సానుకూలంగా స్పందించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మేము ఈ ప్రభుత్వానికి తెలియజేసేది, లేని సమస్యలను సృష్టించి శాంతియుతంగా ఉన్నటువంటి ప్రజలను రోడ్డు మీదకి ఎక్కించి వాళ్ళని ఇబ్బందులు పెట్టించి వాళ్ళలో పాపం వాళ్ళకి మనోవేదన కలిగించి ఇంత దూరం చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అంటే ఈ ప్రభుత్వానికి ఏమీ పని లేదు, ఏమీ చేసేటువంటి పరిస్థితి లేదు, అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. కాబట్టి ప్రజలను కలిపెడితే వాళ్ళేదో ఉద్యమం చేస్తే ఆ ఉద్యమంకి సంబంధించినటువంటి పొద్దుపోద్ది అనేటువంటి ఆలోచన చేస్తున్నారు తప్ప ఈరోజు లేని సమస్యను సృష్టించి వాళ్ళని రోడ్లకు ఎక్కించాల్సినటువంటి అవసరం, ఆ కుటుంబాలు ఈరోజు వెళ్ళి నిరాహార దీక్షలు చేయాల్సినటువంటి అవసరం, దీక్షలు నిరసనలు చేపట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందంటే ఈ ప్రభుత్వ అసమర్థత, చంద్రబాబు చేతకాని తనం. దానివల్ల ఈరోజు లేనిపోయినటువంటి సమస్యలు సృష్టించి ఎంతమంది ఈరోజు పాపం పనులు పోగొట్టుకుని ఈరోజు కలెక్టర్ కార్యాలయాల చుట్టూ తిరగడం, అక్కడ ఒక టెంట్ వేసుకుని దానికి సంబంధించినటువంటి నిరసన దీక్షలు చేయడం, నిరాహార దీక్షలు చేయడం, రిలే నిరాహార దీక్షలు చేయడం ఇంత అవసరం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి ఈరోజు మీకెట్ట ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టేటువంటి ఆనవాయితీ లేదు. కాబట్టి ప్రజలు కోరుకున్నటువంటి దానికి భిన్నంగా వ్యవహరిస్తూ వాటికి సంబంధించి ఏదో ఒక విధంగా ఈరోజు మనం చూస్తున్నాం, ప్రజలు ఏదైనా అడిగితే చంద్రబాబు నాయుడు వ్యవహార శైలి ఎట్టుందంటే మీరు చెప్పారు కాబట్టి నేను చెయ్యను అన్నట్టుగా వ్యవహరిస్తున్నాడు. అయ్యా ప్రైవేటీకరణ వద్దు, మెడికల్ కళాశాలకు సంబంధించి మీరు చెప్పారు కాబట్టి నేను చేసి తీరుతానంటున్నాడు. ఎందుకు ఆయనకు ఆ పట్టుదల వస్తుందో తెలియదు. అంటే ప్రజలు నాకు చెప్పకూడదు, నాకెవరు అడ్డం చెప్తే నేను వినను అన్నట్టుగా మొండిగా వ్యవహరిస్తున్నాడు. అందులో భాగంగా ఈరోజు మనం చూసాం, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు సంబంధించి చంద్రబాబు నాయుడు బొక్క బోరలా పడ్డాడు. ఎవ్వరు ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్కి పిలిస్తే ఒక్కరు కూడా పాల్గొనలే. ఆదోనికి వేశారు కిమ్స్ అంటే వాళ్ళు ఈరోజు మాకు సంబంధం లేదని చెప్పి చెప్పి ఆ యాజమాన్యం కూడా స్పష్టం చేయడం జరిగింది. అంటే ప్రజలందరూ ఏ విధంగా ఆలోచన చేస్తున్నారో ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రులకు సంబంధించినటువంటి యాజమాన్యాలు కూడా ఆ బిడ్డింగ్లో పాల్గొనడానికి ఆ విధంగా ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు ఒక్కడే ప్రజల ఆలోచనలకి భిన్నంగా వ్యవహరిస్తున్నాడని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అందులో భాగంగా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి పునర్విభజనలో కూడా రకరకాలు పాపం తెలుగుదేశం పార్టీ నాయకులను చూస్తే వాళ్ళ సన్నాయి నొక్కులు నొక్కలేక ఉన్నారు. పాపం ఏమి మాట్లాడాలో తెలియదు, ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి, ఏం మాట్లాడాలని తెలియనటువంటి పరిస్థితులు ఆ సానా నొక్కులు చూస్తే నాకే అనిపించింది, ఎంత దీనమైనటువంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఎందుకు దిగజారిపోయింది. మాట్లాడితే ఏమో చంద్రబాబు నాయుడు ఆగ్రహానికి గురవుతామేమో, మాట్లాడకపోతే ప్రజల్లో రేపు తిరగలేమే, కాబట్టి ఇన్ని రకాలైనటువంటి బాధలు పడతా రకరకాలైనటువంటి ఎత్తుగడలు వేసుకుంటా అందరు కలిసి కూర్చుని ఏ విధంగా దీనిలో నుంచి బయటపడాలా, చంద్రబాబు నాయుడు మన అందరం తీసుకుపోయి గోతులో పారేశాడు, ఆ గోతులో నుంచి మనం ఎట్ట బయటపడాలనేటువంటి ఆలోచనలు అంతర్మదనంలో పడిపోయినటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ప్రజల పక్షమే, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షమే. కాబట్టి ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల పక్షాన నిలబడ్డాం, ప్రజల పక్షాన నిలబడి ప్రజలు కోరుకున్నటువంటి విధంగా ఆ రోజు పునర్విభజన ప్రక్రియని పూర్తి చేశాం. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న ప్రజలు కోరుకున్నటువంటి విధంగా ఈరోజు ప్రజల పక్షాన నిలబడి ఇది అన్యాయం, ఈ విధంగా చేయడం వల్ల నష్టపోతున్నామని చెప్పి చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు కూడా నివేదించాలనేటువంటి ఆలోచనతో ఏదైతే ప్రాసెస్ ఉందో ఆ ప్రాసెస్ ప్రకారం దానిలో భాగంగా అభ్యంతరాలు తెలపమన్నారు. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం వెళ్ళి జిల్లా కలెక్టర్ గారిని కలిసి అభ్యంతరం తెలపడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఈరోజు వచ్చినటువంటి ప్రజల నుంచి వచ్చినటువంటి ఆగ్రహాలు రుచి మీరు చవి చూశారు. కాబట్టి ఏదో మొండిగా వ్యవహరించకుండా ఈరోజు నేను చేసేది చేసేది అనేటువంటి విధంగా కాకుండా నేను పట్టుకున్నటువంటి కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టుగా చంద్రబాబు వ్యవహరించకుండా ఇప్పటికైనా ప్రజల నుంచి వస్తున్నటువంటి ఈ ఆగ్రహ జ్వాలలు ఏదైతే ఉందో, నిరసన జ్వాలలు ఏదైతే ఉందో వీటిని దృష్టిలో ఉంచుకొని రేపు మీరు తీసుకున్నటువంటి నిర్ణయం, ముప్పై తేదీ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజలందరూ ఆలోచన చేసేటువంటి విధంగా ప్రజలకు సానుకూలంగా ఈరోజు మీరు సిగ్గుపడాల్సినటువంటి విషయం, మీ కూటమిలో ఉన్నటువంటి భాగస్వాములైనటువంటి పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి, దీని మీద రకరకాలుగా మాట్లాడుతున్నాయి. కాకపోతే ప్రజలు ఓట్లు వేసినటువంటి ప్రజాప్రతినిధులే సన్నాయి నొక్కులు నొక్కడం, ఆయన ఎవరో ఒక ఆయన చెప్తున్నాడు లేఖలు రాశాడంట. ఏమి లేఖలు రాస్తారు? అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మీ బాధ్యతగా మీరు వెళ్ళి మీరు అక్కడికి వెళ్ళి సాధించుకొని వస్తారా? ఇప్పుడు మేము ఉన్నప్పుడు మేము లేఖలు రాయలేదే మా ముఖ్యమంత్రి గారికి, వెళ్ళి సమస్యలు చెప్పి సాధించుకున్నాం. సోమిరెడ్డి ఒక లేఖ, ఆయన ఇంకొక ఆయన ఇంకొక లేఖ, ఈరోజు మంత్రి గారు కూడా చెప్తున్నాడు ప్రెస్ మీట్ నేను ఒక లేఖ రాశానని చెప్పి చెప్పి. కాబట్టి మీరు లేఖలు రాయడం కాదు, మీ పరపతి ఉపయోగించండి. మీరు ఉన్నటువంటి పరిస్థితులు ఆయనకు చెప్పండి ముఖ్యమంత్రి గారికి, తప్పనిసరిగా ఇది అవసరం, చారిత్రాత్మకమైనటువంటి అవసరం అని చెప్పి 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 నెల్లూరు జిల్లాలో కొనసాగించేటువంటి విధంగా చర్యలు చేపట్టండి. ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడుతుంది.
రాబోయేటువంటి రోజుల్లో కూడా మీరు ఏదైనా సరే మేము ఆశిస్తున్నాం, ఆకాంక్షిస్తున్నాం. ప్రజలకు సంబంధించినటువంటి ప్రజల గుండె చప్పుళ్ళకి, ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా మీ నిర్ణయం ఉంటుంది అని చెప్పి చెప్పి మేము భావిస్తున్నాం, ఆశిస్తున్నాం. అందుకు భిన్నంగా మీరు వ్యవహరించినటువంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి పోరాటాన్ని మరింత ఉధృతం చేసి ఈ ప్రభుత్వం మెడలు వంచైనా సరే ప్రజలు అనుకున్నటువంటి విధంగా సాధించే దిశగా అడుగులు వేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు పాపం ఈ కార్యక్రమానికి ఎక్కడ పనులున్నా సరే ముగించుకుని ఈరోజు దానికి ఉన్నటువంటి బలమైనటువంటి సెంటిమెంట్ సేవ్ కలువాయి అనే పేరుతో ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఈరోజు రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారిని కలిసాం. తప్పనిసరిగా వేచి చూస్తాం నిర్ణయం కోసం. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ప్రభుత్వం ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా పనిచేయకుండా ఈరోజు కనుక ప్రభుత్వం దానికి భిన్నంగా వ్యవహరించి లేదు మేము తిరుపతి జిల్లాలోనే దీన్ని కలుపుతాము అని చెప్పి చెప్పిన మాట్లాడితే కలువాయి మండలాన్ని తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో పోరాటం ద్వారా అయినా సరే తిరిగి కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో చేర్చేటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటాన్ని కొనసాగిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అవగాహన లేకుండా మాట్లాడి ఉంటాడు. ఆ రోజు ఆయన శాసనసభ్యుడిగా ఉన్నాడు. ఆయన ఉన్నప్పుడే కదా ఈ మూడు మండలాలని మేమే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కదా తిరుపతి జిల్లాలో వద్దంటే నెల్లూరు జిల్లాలో కలిపితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమస్య సృష్టించేది ఏంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమస్య పరిష్కరించింది, అది జబ్బై ఉంటాడు ఆయన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమస్య పరిష్కరించింది, అనవసరంగా తెలుగుదేశం పార్టీ సృష్టించిందని చెప్పబోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సృష్టిస్తే మేము పరిష్కరిస్తామని చెప్పి చెప్పి కన్ఫ్యూజ్ అయి ఉంటాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమస్యను పరిష్కరించింది, ఇది తెలుగుదేశం పార్టీ సృష్టించింది. కాబట్టి ఆయన ఆ చెప్పడంలో పొరపాటు ఉంటుంది, లేకపోతే వాస్తవం అదే కదా. ఆ రోజు జరిగింది, ఈరోజు పాపం అదే కదా కోరుకుంటున్నారు ప్రజలు, భిన్నంగా కోరుకోవటం లేదు. ఆ రోజు తప్పు చేశారని ప్రజలు మాట్లాడటం లేదు. ప్రజలందరూ చెప్పేది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా చేశారు, చంద్రబాబు తప్పు చేశారన్నారు. కాబట్టి మీరు అందరూ కలిసి చంద్రబాబు నాయుడు ఇది తప్పు అయ్యని ఒప్పించి దాన్ని ఒప్పు చేసి ఇబ్బంది లేకుండా చేయమని కోరుతున్నారు.
కలువాయి మండలానికి సంబంధించి తిరుపతిలో కలపాలని ఈ ప్రభుత్వం ఒక ఆలోచన చేసి అభ్యంతరాలుంటే తెలపండి అని కొంత సమయం ఇవ్వటం జరిగింది. మండలంలో ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా దీన్ని వ్యతిరేకిస్తూ కలువాయి మండలంలో కానీ నెల్లూరు కలెక్టర్ దగ్గర కూడా వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారి సమక్షంలో కొద్ది రోజుల క్రితం కలువాయి మండలంలో కూడా మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. ఇరవై పంచాయతీలు తీర్మానాలు చేసి కలెక్టర్కి సబ్మిట్ చేశాం. ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఈ విషయాన్ని రిపోర్ట్లో పెట్టి ఇప్పటి వరకు వచ్చినవి కూడా అన్నింటినీ సమగ్రంగా నివేదిక సమర్పిస్తామన్నారు. ప్రభుత్వం ప్రజల అభీష్టం మేరకు కలువాయిని నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని గట్టిగా కోరుతున్నాం.
కారణాలు పెద్దలు, ఎందుకంటే రిపీట్ అవుద్ది, మా మండల అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారు చెప్తారు. కానీ ప్రజల కోరికను మన్నించేది, ప్రజల అభీష్టాన్ని తెలుసుకొని దాని ప్రకారం నడుచుకునేది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే. అందుకే ఇదివరకు కూడా పార్లమెంట్ ఒక జిల్లాగా చేయాలనుకున్న వెంకటగిరిలో భాగమైన ఈ కలువాయి, రాపూరు, సైదాపురం మండలాల్ని తీసి నెల్లూరులో పెట్టడం జరిగింది. కలువాయికి అన్యాయం జరుగుతుంది అని మొట్టమొదటి రోజు నుంచి మండలం తరఫున చెప్తూ ఉండా, ఇప్పటికీ అదే మాట మీద ఉన్నాం. న్యాయం చేయ చేయాలని కోరుకుంటూ, ఎందుకంటే నమ్మకం ఉంది, చేస్తారు, ప్రజల అభీష్టాన్ని మన్నిస్తారు అనే నమ్మకం ఉంది. కాబట్టి ముప్పై తేదీ గెజెట్ రిలీజ్ అవుతుంది, దాని లోపల సరైన నిర్ణయం తీసుకుంటారని ఆకాంక్షిస్తూ పెద్దలు మాట్లాడుతారు.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.